ఓ నాన్న నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న, ఓ నాన్న నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న, ఉన్ననాడు ఏది దాచుకున్నావు, లేని నాడు ఏది దాచుకున్నావు. ఉన్ననాడు ఏది దాచుకున్నావు, లేని నాడు ఏది దాచుకున్నావు. ఏ పూట తిన్నావు, ఎన్ని పస్తులున్నావు, ఏ పూట తిన్నా ఏ పూట తిన్నావు, ఎన్ని పస్తులున్నావు, పరమాన్నం మాకు ద-